చూడవమ్మ. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు ఒక రోజా పువ్వే నా గజ్జల బోనాలి. రోజు రోజు రోజా పువ్వే. నీ పాంచను దొరసాని పూలు చూసినావా? ఇల్లంతకుంట తీర్థంరా. చిలక దండలు ఊలాడితే చూసినావా? జాతర్లా అవో చిలక దండ లెక్క ఊలాడుతానే దొరసాని పువ్వులు. ఏడు పెట్టిందో నీ వాంచను మసాని పువ్వులు. మధుర వీరముదే నా గజ్జల బోనాలి, మారుమల్లె పువ్వులమో నా గజ్జల బోనాలి.
ఓ బాబా అయిపోయింది.
మా దగ్గర అయిపోయిందా?
అది అయిపోయిందా? సరే
అంటే నీ సోయి నీకు లేదా?
ఏ నాకేది నా సంబరం నాకేది.
అంతేనా? వడాలు ఎల్లినారా నా గజ్జల బోనాలి, పెడతాని లోగిల్లాటో నా గజ్జల బోనాలి, లోగిల్లో పెట్టి నా గజ్జల బోనాలి.
ఓబా ఏమి లేవు, ఎందుకు తిప్పుతున్నావు?
అను
ఏమవుతావా? వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు నీకు.
అందరూ నవానైతే ఈమె ఈమె నవానా.
అగో భద్రేబాబు ఎందుకు ఊతానే ఈ కొద్దిగా అడుగుతలేదే.
ఏం పువ్వులు, ఆ పువ్వులే కనపడతలేవా?
దొరసాని లోగిల్లాటో నా గజ్జల బోనాలి, లోగిల్లో పెట్టి నా గజ్జల బోనాలి. అమ్మా చంద్రమతి దేవి.
అరరరరర తల్లి చంద్రమతి దేవి గారా, తల్లి నువ్వు బాధపడకాని వచ్చిన మంత్రసారి ఏనాడు మంత్రేలకం ఇచ్చినోళ్ళే బాధపడకు బిడ్డ, ఏనాడు బంధు కూర్చుంటానన్నది అమ్మవారు చంద్రవతి దేవి గారా. అయ్యో అరమాదే ఓయల కుమారాజా, అయ్యో అరమాదే ఓయల కుమారాజా, అయ్యో ఎల కుమారాజు రాజు కుమారాజా, గాజుల పెట్ట ఎర్రని కళ్ళ ఎత్తని కొంగ తెల్లని కళ్ళ ఎత్తని కొంగ బియ్యమంచి పల్లానైనా పిండి వాళ్ళ కొరకన బట్టి ఏనా ఉడతా ఏనలవరగా కాల ఉడతా నేనే ఉడితే కుంటి పిండ నన్నయ్య చెయ్యకుండా నేనే ఉడితే సొంట పిండ నన్నయ్య ముక్కు గుండ నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నయ్య బాల ఉట్టేటి గడియలో బాల అరరే బాలుడు ఉట్టేటి గడియలో బాల ఇయ్యా కుయ్య మమ్మల్ని పూతల పట్టేనా అయ్యో కాయన మమ్మల్ని రా కాదల పట్టేనా అరరే బాలుడు ఉట్టేటి గడియలో బాల అయ్యో ఎడమ కాలు తల్లి ఎన్నుదన్నేనా ఇయ్యా కుడికాలు తల్లి నా మీద నేనా బంతులే గాబలుడైతే రా మాయమ్మ అమ్మ బంతులే గాబలుడైతే రా ఇయ్యా బలన్న రాజమనైతేనా అయ్యో కనతల్లి మోర్చలు ఎందేనా మాయమ్మ కనతల్లి మోర్చలు ఎందేనా.
ఆ తల్లి మోర్తలు చేసింది. చంద్రామతి గర్భాన చేస్తుంటే కొడుకు పుట్టిండు.
కొడుకు
అప్పటికిప్పటికే అంటారు, నరుడు కొట్టే దెబ్బ ఓనాడు కాకుండా ఓనాడు తెలుస్తుంది, కానీ దేవుడు కొట్టే దెబ్బ ఏ మనిషికి తెలియదు, ఏ మానవుని తెలియదు. చంద్రామతి దేవికి అహంకారం ఉన్నది, దాని అహంకారం, దాని మదం, దాని మట్టి అంగారం అని చంద్రామతి గర్భాన వికృతి కొడుకును ఓడిగట్టిండు. వికృతి రూపం అంటే చేతులకు ఏళ్ళు లేవు, కాళ్ళకు ఏళ్ళు లేవు, సీము నెత్తురు, పుట్టెడు పురుగులు మలనున్నాయి. పుట్ట రోగంతో పుట్టుడితో పిల్లగాడు పుట్టిండా, పురుగులు మల్లెలు ఉన్నాయమ్మా మాయమ్మ. పొలం దగ్గర తరగపు పెడగపు వాసన రక్త ఉన్నదా, వాసన చెల్లె అవ్వా దొరుకుతాం అంత మంచి.
ఏంది ఏం వాసన?
కాళ్ళకి లేవు, చేతులకి లేవు, పురుగులు అన్ని పురుగులు, ఓ జబ్బు జబ్బులు దొరిగల పోతంత రడగ పెరగ వాసన వస్తుంది.
ఏమో పోరన్ దగ్గర ఆయవన్న పార్కున్నా అదొకటన్నా ఈ పోరు నాకు వచ్చేది ఉంటే మంచం కోడి చేద్దాం అనుకుంటే అయితే
లేదు లేదు ఏ పాట లేదు, కానీ దొరసానా కానీ అందుకే అంటారు మంచోళ్ళకు మంచోళ్ళు పుడతారు, అందం తక్కువ దానికి ఆమె పుడతారు.
ఎట్లా అంతే అంతే అంతే. అది ఆగిందా? అది ఆగిందా?
ఆగల అదంటే దొరసాని.
మనకి మనకేం అవసరం? దొరసానంటే దొరసాని, వాసన దొరసాని. పోరని ఏం చేద్దాం మరి? అంటే పోరని ఏం చేద్దామని పోయంకాడికి వచ్చిన కోరల గిట్ట ముంచిల్లు బాబా.
గోల నిండా పురుగులు మల్లెలే ఉన్నాయా? వీడిని ముట్టుకుంటే వీనికే రోగం. ఏ ఏ రోగ పనుల దగ్గర ఇద్దరు కానీ కోని కుట్ట రోగ పని ఎవరి దగ్గర తీయరు. వాడు జీవితం ఇస్తే దొరసాని అని కానాడు పిల్లగాన్ని ఎత్తుకుని దొరసాని వేడిగా చెల్లు.
బాబా ఏం కొడుకు కన్నావా నీ కొడుకు చల్లకుండా ఇగో నీ కొడుకు.
అరే రే, ఏమో కొడుకును కన్నావు నువ్వు, గింత మంచిగా ఉన్నావు, నీ కొడుకు అందవికారంగా పుట్టిండా అని ఆ కొడుకును ఏనాడు మాత్రం తల్లి చేతికి ఇస్తే
దానికి చెట్టు
ఫోటో వెళ్తాడు. ఏమిటా లాట్లేదా?
బిడ్డను కొడుకును ఎత్తుకుంటే కొడుకును ఎత్తుకుంటగారా ఆ కొడుకు ఎట్లా ఉన్నాడు?
ఇంకా కళ్ళలో సూటికెత్తల పోయినా.
కాళ్ళకు ఏళ్ళు లేకపాయే, చేతులకు ఏళ్ళు లేకపాయే, కుడి కాలు కుష్టాది, ఎడమ కాలు మండి ఈపులోన రాసపుండు, పుట్టంగానే రాసపుండు పుట్టింది. అందవికారంగా కొడుకు పుడితే ఓ భగవంతా, నేను ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నానో, అయ్యయ్యో నా కొడుక, అయ్య నా కొడక, నా కొడక, అయ్యయ్యో నా కొడక, దయగల్ల కొడక, నా కొడక, పుట్టంగా పురుటిలో నా నువ్వు కాదురా నా కొడక, ఓరి కొడక, పుట్టంగానే ఏనాడు రోగం కొడుకు పుట్టిండాని అయ్యా ఎల్ల లోకం మీద ఆ ఎంతమందిరా నా కొడక. చంద్రవతి ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నదో ఈ జన్మలోన అందవికారంగా కొడుకు పుట్టినా అని ఎంతమంది అందురోరా నా కొడక,
ఎంతమంది
అయ్యో ఎంతమంది అందురోరా నా కొడక, నా బతుకు మీద మల్లు అయ్యా మల్లు అయ్యా, నా బతుకు మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా. కొడుకును చూడబోతే కుడికాలు కుష్టాది, ఎడమకాలు మండి ఈపులో రాసపుండు, ఈ రోగం కొడుకు ఏనాడు కన్నదాని ఎల్లలోకం మీద తెలితే అమ్మా ఎంత పాపం పాపం ఎత్తే ఏనాడు గిట్టోడు కొడుకు పుట్టినా అని ఎల్లలోకం మీద ఎంతమంది నా మీద మన్నంటారు, నా మీద దుమ్మంటారు అనుకున్నదమ్మా. అయ్యో దేవుడని గుళ్ళ మన్ను మల్లు అయ్యా, దేవుడనే గుళ్ళ దుమ్ము దుమ్ము అయ్యా, నేను అందరోల పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరోల పెరగలేదా నారాయణ. ఆ కొడుకును ఎత్తుకోని వల్ల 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 ఎడతంటే ఈ కొడుకు పుట్టిన సంగతి దాసి వాళ్ళకు తప్పి మంత్రసాని తప్పించి ఎవరు తెలియదాని, ఒకవేళ పెదవు దాటితే పొద దాటు, పొద దాటితే పొలిమేర దాటు, పొలిమేర దాటితే రాజ్యానికి ఏర్పాటు అవుతుందాని ఆ దాసి వాళ్ళ దగ్గర ఏరవచ్చి నా తల్లి చంద్రవతి.
ఇవాళ చంద్రవతి కొడుకు పుట్టిండు గాని అందవికారంగా రోగం కొడుకు పుట్టిండా అని ఎవరితోనన్నా మీరు చెప్పినట్టయితే అమ్మా ఎంత పాపకారిలో ఇవాళ గిట్టోడి కొడుకును కన్నదాని నా పరువు పోతుంది దాసిలారా అని కాళ్ళ మీద పడ్డదమ్మా గా తల్లిరా. అయ్యో కాళ్ళ మీద పడ్డదమ్మా గా తల్లిరా. దాసి వాళ్ళ కాళ్ళ మీద కన్న తల్లో అయ్యో కాళ్ళ వాళ్ళ మొక్కబట్టే మొక్కబట్టే దాసి వాళ్ళ కాళ్ళ మీద పడ్డది. అవ మంత్రసాని దగ్గర ఏరవచ్చింది. ఓ తల్లి ఇవాళ నా కొడుకు పుట్టిన సంగతి నీకెరికే దాసి వాళ్ళ కెరికే. ఒకవేళ నువ్వు పోతాంటే చంద్రవతి కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినంటే కొడుకు పుట్టిన గాని పురిటిలోన చచ్చిపోయినా అని నువ్వు మందితోని చెప్పలేవా ఓ తల్లిరా? అయ్యో ఆ మాట చెప్పలేవా నా తల్లి అని కాళ్ళ మీద ఒరగబట్టే ఒరగబట్టే ఆ తల్లి చంద్రవతి అవో దాసి వాళ్ళ కాళ్ళు మొక్కింది, మంత్రసాని కాళ్ళు మొక్కింది. అమ్మ మీకు అంతలావు అయితే వరాలు ముత్యాలు మీకు ఏనాడు ఇత్తగాని ఈ మాట ఎవరితో చెప్పద్దు అవ్వా.
అని దాసళ్ళకున్న మంత్రదానికి ముచ్చట మీరు ఎక్కడ బయట చెప్పద్దని మనిషికి మనతోడు వరాలు ముత్యాలు పెట్టిందో వరాలు ముత్యాలు పెట్టింది. నా ఇంటికి మీరు పనికి రాకుండా బిడ్డాను. ఏది దాశలను ఎందుకు అంటే అప్పటికిప్పటికే అంటారు లంచం తీసుకున్న మనిషి ఎప్పుడు చెడిపోడు. ఇక వీళ్ళకి డబ్బు ముట్టిన వాటికి ముచ్చట మనం ఎందుకు చెప్పాలి అని ఎక్కడక్కడ వాళ్ళు దాశలు వెళ్ళిపోయిండ్రు. గానాడు చంద్రశీల మహారాజు ధన ధన కత్తిరి భవనాల వేది కట్టడానికి కొడుకును ముంగడ పెట్టుకుని ఏడుతుంది చంద్రమతి దేవా. బామా చంద్రమతి ఎందుకమ్మా ఏడుస్తాను అంటే
అయ్యా ఎందుకొరకు ఎడతలేనయ్యా, ఇలా ఒక్క కొడుకును కన్నా మరి పురిటిలోన ఏనాడు పుట్టంగానే కుడికాలు పుష్టాలు ఎడమకాలు మండి ఈపులోన రాసపుండు రాసపుండు పుట్టిన ఈ కొడుకు మన గర్భాన పుట్టిండు నాదో.
నారాయణ అంతటి చంద్రశీల మహారాజు
నారాయణ
మొగన కొంత పెట్టినాడే
అవలాలో
ఓ బామ చంద్రమతి చంద్రమతి లేనినాడు లేక ఏడుతున్నాం బామ ఉన్ననాడు మనం ఉండేడు అన్నాడా. మన కొడుకులు లేని నాడు, ఆ కొడుకులు లేని నాడు, బిడ్డలు లేని నాడు, లేక ఎడితీనాము లేక లేక బామా ఒక కొడుకు పుడితే కూని రోగామమ్మా, కుష్టాది రోగామమ్మా, ఏ కొడుకున్నదమ్మా ఎన్నడూ తెల్లారు మనకు ఎట్ల పోతోగు. ఏ జోడు కొడుకాని కొడుకులు వారెత్తుకుందామా, గుడ్డోడు కొడుకాని కొడుకులు వారెత్తుకుందామా? ఎట్టివాడు అయినా మన కొడుకు బాబా, ఆ గుడ్డివాడు అయినా మన కొడుకు బాబా. బామ కూని రోగం కుష్ట రోగంతో ఉన్న ఈ కొడుకు మన కొడుకు బామ. ఈ ముచ్చట పదవులు వెళ్తే మన ముఖం నల్ల ముఖం అవుతుంది. ఏడవని రోజు లేదు భార్య భర్తలా. చంద్ర తెల్ల చంద్రబాబు దేవి చూడు మాయమ్మ. వాళ్ళు ఏడవని రోజు లేదు. అయినా ఈ కొడుకును బతికని రోజులు మనం భజన చేయాలి. ఎడ్డివాడు కొడుకు కొడుకును వారేసుకుంటారా? ఎంతైనా మనది కన్నది కడుపు. కానీ ఇవాళ రోగతత్వం నా కొడుకు పుడితే అయ్యో నా కొడుకు రోగాన్ని పుట్టి నీ కొడుకు నా తల్లి కొడుకు చంపుకుంటుందా? ఏ తల్లి కన్న కడుపు చంపుకోదు. కానీ బామా ఈ కొన్ని రోజులు మనం కాలం వెళ్ళ వద్దామనుకున్నారు. రోజులు కడతా అంటే అంటే ఇరవై ఒక్క రోజు వచ్చిందా? ఇప్పుడు బామ మన కొడుకు అందరి లెక్క మన కొడుకు మంచిగా పుట్టేది ఉంటే ఈ ఎల్లలో కానీ పిలిచి మన కొడుకు పేరు అతి ఘనంగా పేరు పెట్టితూ బామా. ఈ ఎవరన్నా పిలిచేది ఉంటే మన రాజ్యం బయట పడుతుంది, రాజుకు ఇలాంటి కొడుకు పుట్టిండా అని ఎల్ల లోకము వాడుకుంటారమ్మా, వాడుకుంటారమ్మా. కొడుగా ఏం కొడుగా పుట్టినావు కొడుకా, ఏ కొడుగా పుట్టినావు కొడుగా, కొడగా నువ్వు ఇప్పుడు మంచిగా పుట్టేది ఉంటే ఈ కొడుకును ఎత్తుకొని నా కొడుకు నడవంగా ఏలు పట్టుకొని ఏడేడు వాడల ఏడేడు వాడలు తిప్పుతంటే అయ్యా చంద్రశీల రాజా నీ ఏలు పట్టుకుని నడిచేడు ఎవరంటే నా కొడుకు నా కొడుకు అని నేను గొప్పగా చెప్పదుమా, నేను గొప్పగా చెప్పుదును బామా. ఓ బామా చంద్రమతి దేవి, ఏ కొడుకును కన్నావే బామా. కొడకా నా ముఖం నల్ల ముఖం చేసినవా, పది మంది తోటి నేను ఏమంటా చెప్పాలి? ఏ రోగపోనైనా దగ్గరిస్తారు కానీ కూలి కుట్ట రోగపోని ఎవరు దగ్గర ఇయ్యరు. రాదు వల్ల వల్ల
రామ రామ రామ.
అయినా బామ్మ ఎవరిని విడతలేదు, ఈ కొడుకు పండుగ ఏం తెలియదు.
ఏయ్
మనము ఇంత ముచ్చట మనం బయట పెడదాం, మన కొడుకు పేరు మనమే పెట్టుకోవాలి. ఈ కొడుకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా చదువుకోవాలి మనం. పలానా కొడుకు గిట్ల గిట్ల గట్ల గట్లనే మన పరువు పోతుంది అన్నాడు.
అవునవును.
కానాడు చంద్రశీల వారదు చంద్రమదేవి శివుని గుళ్ళల్లో ఈ కొడుకు పూజలు చేస్తే ఈ కొడుకు పుట్టిండు కాబట్టి కొడుకు పేరు మణికంఠ రాజు అన్నారు.
ఆ ఆ రామ
మణికంఠ రాజు అన్నారు.
రామ రామ
వాళ్ళు కూడా పేరు పెట్టిన
రామ రామ.
అప్పటికైనా ఇప్పటికైనా అన్నారు. పిల్ల శృంగారం లేకుండా పిలుపన్న శృంగారం ఉండన్నాట.
శృంగారం ఉండాలి.
కొడుకు మంచిగా లేకుండా కానీ మంచి పేరు పెట్టిన మణికంఠ మహారాజా అని మణికంఠ రాజు అన్నారు.
అన్నరే రామ రామ.
రామో రామో.
అయ్యా కొడుకు పేరు నేడు పెట్టరా రామ రామ రామ. కొడుక ఏనాడు మాత్రం కాలువేన గాని కుంటుడు నా కొడుకని ప్రజలోపల చూస్తూ అవు నల్లగున్నాడు ఆయన ఏనాడు మాత్రం నా కొడుకు నల్లగుంటేది కాకి పిల్ల కాకికే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు అని ఏనాడు ప్రజలోపల చూసుకుంటా అందరెట్లా సంబరపడుతురో మేము కూడా సంబరపడదురా కొడుక. అందుకే అన్నరవ ఏనాడు మాత్రమే కుంటు మరి కూని కుష్టాది రోగం ఉన్నదని కొడుకును ఏనాడు మాత్రం నిన్ను చంపుకుందుమా. అందుకే అన్నరవ శార రక్తం పురుషుడు వేసి పురుష రక్తం పుడడ బల్ల బరువు వేసి గుల్లెడు వేగుళ్ళ ఏనాడు గుల్లగా అనగా అనుకుంటున్నాని. అయ్యా కొడుకు నల్లా చూడు తల్లి చూపురా. అయ్యో పచ్చి పాలు వతదో బాబు రంగా. అయ్యో అట్లా కొన్ని రోజులు అయ్యో రోజులన్నా గడిచిన అయ్యో అట్లా కొన్ని దినములు ఈ దినములల్లా గడిచిన రోజులు గడవంగా దినములు గడవంగా రోజున రోజు భార్య భర్తలు ఏడవని రోజు లేదు. అంట అంటే అంట అంటే ఆ కొడుకు ఏనాడు ఒక నెల కొడుకు ఒక నెల కొడుకు పెరగంగా అగో అంట అంటే ఆ కొడుకు ఏడాది కొడుకు పెరిగిండే అమ్మా. అయ్యో ఏడాదోగా కొడుకురా కొడుకు కూడా పెరిగినా. అయ్యా ఏడాదోగా కొడుకురా కొడుకు కూడా పెరిగినా. ఈ ఏడాది కొడుకు పెరుగుతా అంటే ఒకవేళ నడిచిన కొడుకు ఏనాడు బయటికి వెళ్తే ఫలాని చంద్రశీల రాజు కొడకాట చంద్రవతి కొడకాట అంటే అందవికారంగా పుట్టినా అని అందరికి తెలుస్తుంది కావచ్చు అనుకున్నది. ఏడేడు కనకసిరి మేడల్లో బయటికి రాకుండా ఆ కొడుకును దాస్తున్నదే అమ్మా. అయ్యో అంటారే కొడుకురా అయ్యో ఐదు ఏళ్ళ కొడుకురా, అయ్యో ఐదు ఏళ్ళ కొడుకురా కొడుకు కూడా పెరిగనా. ఐదేళ్ల కొడుకు ఏనాడు పెరిగిండో కొడుక, ఇవాళ మంచిగా ఉంటే నిన్ను చదివే బల్లల చదివిస్తురా. ఏం పుడుగ పుట్టినవరా నీ పుడుగ మీద మల్లు అయ్యా, అవ నేను ఏం కనుపు కన్నానని ఆ తల్లి వల్ల వల్ల ఎడతాంది. కొడుకును చూసుకుంటా ఎడవని రోజు లేదు ఆ తల్లి చంద్రవాతినమ్మా.
ఈ కొడుకు మణికంఠ రాజును అనుకుంటారు. ఆ కొడుకు పెరుగుతా అంటే కొడుకును ఇంట్లో కాలు బయట పెట్టనిత్తలేరు. ఇంట్లో కాలు బయట పెడితే ఈ పిల్లగాలు ఎవరంటే మా తండ్రి పేరు చంద్రశేఖరరాజు, మా తల్లి పేరు చంద్రమతి అంటారు. అయ్యా ఈ కూని కుస్తది పోని ఇంకెట్లా ఉంచిర్రని రేపు లోకం మమ్ములు అంటారు. అని కొడుకును ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి నిత్తలేరు. ఇంట్లోనే సాదుకుంటారు. కొడుకును బంగ్లా మీద తీసుకుపోతారు, బంగ్లా మీద ఆడిపిస్తారు, మళ్ళీ ఇంట్లో తీసుకుపోతారు. ఇల్లే జైలైంది, ఇల్లే బందకారైంది పిల్లగానికి. ఐదేళ్ల పిల్లగాడు మణికంఠరాజు. ఈయన సంగతి ఇక్కడ ఉన్నదా? నిమ్మలగిరి పట్టణంలోన మరి ఆనందరాజు అన్నపూర్ణదేవి సీతామహాలక్ష్మిని సాదుకున్నందుకు, ఒకరి కడుపుకు ఆశపడి తీసుకొచ్చి ఆ పిల్లను సాదుకున్నందుకు సీతామహారాణి గర్భాన ఆమె కడుపండి సకల.